Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరు ఇష్టపడుతున్న వ్యక్తి నిజంగా మిమ్మల్ని తిరిగి ఇష్టపడుతున్నారా? అసలు ఈ పర్సన్ని మీరు నమ్మచ్చా? మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి? ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే మీ ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అండ్ కెరియర్ వైజ్ మెసేజెస్ కూడా రీడింగ్ లాస్ట్లో ఇస్తాను. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది. ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ ఈ రెమెడీస్ అనేవి జాబ్కి, కెరియర్ కూడా యూస్ చేయొచ్చు. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ మీ పర్సన్ మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా అని తెలియాలంటే ఫస్ట్ ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ చూడాలి. అవి చూద్దాం. And me person present energy, the sun card, under the deck two of pentacles. So juggle అవుతున్నారు ఖచ్చితంగా. చూద్దాం. So the lovers, the hanged man and knight of pentacles. మీరంటే ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది మీ పర్సన్కి, కానీ స్టెబిలిటీ ఇవ్వగలనా లేదా అన్నది మాత్రం క్లారిటీ లేదు. ఆ విషయంలో అయితే మీ పర్సన్ కన్ఫ్యూజింగ్గానే ఉన్నారు. Because the hanged man, ఇష్టం వేరు, రెస్పాన్సిబిలిటీ వేరు. సో ఇష్టం చూపిస్తున్నారు ఓకే, బట్ ఈ రిలేషన్షిప్ని మ్యారేజ్ వరకు తీసుకెళ్ళడం లేదా రిలేషన్షిప్కి కంటిన్యూస్గా స్టెబిలిటీ ఇవ్వడం అన్నది మీ పర్సన్ అంత ఈజీ కాదు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆ విషయంలో అయితే తనకి క్లారిటీ లేదు.
బట్ లవర్స్ కార్డ్ ఉంది, ఖచ్చితంగా ఇష్టమైతే ఉంది, మీరంటే ఇష్టం ఉంది. బట్ ఇష్టం ఉంది, బట్ నేను స్టెబిలిటీ ఇవ్వలేను, మ్యారేజ్ చేసుకోలేను అన్నా సరే ఆ రిలేషన్ వర్తబుల్ కాదు. బట్ దాని present energy sun card, but మీ గురించి అయితే పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఖచ్చితంగా తను మీ మధ్య లేదా వాళ్ళ ఫ్యామిలీ మధ్య లేదా మీ మధ్య ఇంకొకరి మధ్య స్ట్రగుల్ అవుతున్నారు, జగుల్ అవుతున్నారు అండ్ స్ట్రగుల్ అవుతున్నారు కూడా. Two of Pentacles and intentions, Five of Swords, Wheel of Fortune and Four of Pentacles. So తను సంథింగ్ తన పాస్ట్లో సంబంధించి ఏదో ఒక దాంతో సఫర్ అవుతున్నారు, అది మీతో క్లియర్గా చెప్పడం లేదు. Five of Swords energy and Wheel of Fortune అంటే ఖచ్చితంగా changes. And Four of Pentacles again తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఖచ్చితంగా తనకి వాళ్ళ ఫ్యామిలీలో ఇష్యూస్ అవ్వచ్చు, లేదా పాస్ట్లో రిలేషన్షిప్ వైజ్ జరిగిన ఇష్యూస్ అవ్వచ్చు, ఏ ఇష్యూస్ అయినా అవ్వచ్చు. బట్ రైట్ now తనైతే ఇవన్నీ ఎక్స్ప్రెస్ చేయకూడదు అనుకుంటున్నారు. I think ఈ ఇష్యూకి మీకు స్టెబిలిటీ ఇవ్వడానికి కూడా రిలేటెడ్ అయి ఉంటుంది ఖచ్చితంగా. And Wheel of Fortune, but తను ఒక టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. రైట్ now అయితే స్టెబిలిటీకి సంబంధించిన డెసిషన్ అయితే మీ పర్సన్ తీసుకునే సిచ్యువేషన్లో అయితే లేరు. ఎస్, మీరైతే ఇష్టం ఉంది, బట్ స్టెబిలిటీ ఇవ్వగలనా లేదా, ఈ రిలేషన్షిప్లో కంటిన్యూగా ఉండగలరా లేదా అన్నది మీ పర్సన్కి క్లారిటీ లేదు. సో ఫర్దర్గా ఈ రిలేషన్ ఎలా ఉంటుందన్న చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, or Capricorn, Virgo, Taurus earth sign అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే ఉంది. Are leo సింహరాశి అయి ఉండొచ్చు. మీ ఫీలింగ్స్ చూద్దాం. మీ feelings and me intentions. Eight of Cups under the deck.
ఓకే, యా, మీకు ఈ పర్సన్ అంటే చాలా ఇష్టం, కింగ్ ఆఫ్ కప్స్. బట్ ఇక్కడ మీరు స్టెబిలిటీయే కావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఎవరైనా రిలేషన్షిప్లో ఉండేది స్టెబిలిటీ కోసం, కమిట్మెంట్ కోసం. బట్ మీరు చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. Moon energy and eight of wands. Right now మీరు మీ ఫీలింగ్స్ అవ్వచ్చు, మీరు ఏమనుకుంటున్నారో అవన్నీ మీ పర్సన్కి చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ అదేవిధంగా ఇక్కడ intentions, temperance, ten of swords and page of pentacles. ఒకవేళ మీ పర్సన్ మీకు స్టెబిలిటీ ఇవ్వకపోతే లేదా తను జెన్యున్గా ఉండకపోతే ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసేయాలి అనే ఆలోచన కూడా మీకు ఉంది. Because ten of swords and eight of cups and death card. ఖచ్చితంగా మీరు వాకౌట్ చేసేయాలనుకుంటున్నారు. ఎస్, because ఈ రిలేషన్షిప్లో నాకు ఏమీ రాదు, నేను ఒక ఆప్షన్లా ఉండాలి అంటే మాత్రం మీరు ఉండకూడదని అయితే అనుకుంటున్నారు ఖచ్చితంగా. సో మీరు వాకౌట్ చేసేయాలన్న ఫీలింగ్ అయితే మీకు చాలా చాలా ఎక్కువగా ఉంది. Temperance, ten of swords and page of pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign pisces, Cancer, Scorpio అయి ఉండొచ్చు. Water sign especially Scorpio or ధనుసు రాశి అయి ఉండొచ్చు. Fire sign Aries, Leo, Sagittarius. Yeah, మీరైతే కమిట్మెంట్ ఇస్తే మీరు ఉండాలి, స్టెబిలిటీ ఇస్తే మీరు ఉండాలి అనుకుంటున్నారు. ఒకవేళ మీ పర్సన్ లేదు, అవ్వదు, క్లారిటీ ఇవ్వట్లేదు రిలేషన్షిప్లో, నేను క్లారిటీ ఇవ్వలేను, సో ఉంటే ఉండు లేదంటే లేదు అంటే కనుక మీరు ఖచ్చితంగా వాకౌట్ చేసేయాలి అని అయితే అనుకుంటున్నారు. సో చూద్దాం మీ పర్సన్ యాక్షన్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది మీ person. Justice, knight of swords and six of swords under the deck, queen of swords. ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే తీసుకుంటారు మీ పర్సన్. సిచ్యువేషన్ బ్యాలెన్స్ చేయడానికి అయితే చూస్తారు. Because మీరు ఒకవేళ మీరు చెప్పింది ఒప్పుకోకపోతే మీరు వాకౌట్ చేసేయాలనుకుంటున్నారు. బట్ మీ పర్సన్ మీకు నచ్చ చెప్పడానికి అయితే ట్రై చేస్తారు. కాదు, నా సిచ్యువేషన్ ఇలా ఉంది, అర్థం చేసుకో, సో కొన్నాళ్ళు ఓపిక పట్టు, సో నేను ఇప్పుడైతే ఇది చేయలేను, బట్ ఇలాంటి చెప్పే అవకాశం ఉంది. బట్ మీరు ఈ పర్సన్ నమ్మి అంటే మళ్ళీ అలాంటి మాటలే నమ్మి మళ్ళీ ఉండాలని అయితే అనుకోవడం లేదు. బట్ మీ పర్సన్ అయితే ఇక్కడ కమ్యూనికేట్ చేస్తారు. తను మిమ్మల్ని ఒప్పించడానికి అయితే తను 100% తను ట్రై చేస్తారు ఖచ్చితంగా. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign. మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి?
Eight of Pentacles, Nine of Swords. No, మీరు ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. బట్ మీరు ఇప్పుడు సీరియస్గా థింక్ చేస్తున్నారు. బట్ రైట్ నో యాక్షన్ తీసుకోవాలా వద్దా అన్న క్లారిటీ అయితే మీకు లేదు. ఇంకొకటి తీద్దాం చూడండి. నో, ఖచ్చితంగా మీరు అయితే యాక్షన్ మీ అంతటి మీరు తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. Because మీరు ఆల్రెడీ చెప్పేశారు క్లియర్గా, నాకు స్టెబిలిటీ కావాలి, రిలేషన్షిప్లో కమిట్మెంట్ కావాలి, లేదా మ్యారేజ్ చేసుకోవాలని. ఇన్ కేస్ మీ పర్సన్ దానికి ఒప్పుకోకపోతే ఖచ్చితంగా మీరైతే వర్కౌట్ చేసేయాలనుకుంటున్నారు. సో మీరు అందుకే ఇక్కడ యాక్షన్ తీసుకోవాలని అయితే అనుకోవడం లేదు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటో చూద్దాం. Page of Wands, Queen of Pentacles and Queen of Swords. So ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సన్ నియర్ ఫ్యూచర్లో కమ్యూనికేట్ చేయడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. బట్ ఇక్కడ మీరైతే right now enough is enough, నేను ఇప్పటి వరకు చాలా చేశాను రిలేషన్షిప్ గురించి, ఇంకా చేసే ఓపిక అయితే నాకు లేదు. మీరు స్టెబిలిటీ ఇస్తానంటేనే చెప్పండి రిలేషన్షిప్లో ఉంటాను, అదర్వైజ్ నాకు ఈ రిలేషన్షిప్పే వద్దు అని మీరు మీకోసం స్టాండ్ తీసుకుంటున్నారు, which is very good. Because మీకంటూ ఒక క్లారిటీ ఉంది రిలేషన్షిప్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారని. So because you deserve the best. ఎవరికైనా ఏదైనా సరే బెస్ట్ ఉండాలి అనుకుంటాం. సో ఇక్కడ మీరైతే తక్కువకైతే సెటిల్ అవ్వాలని అయితే అస్సలు అనుకోవడం లేదు. సో సరే, అవుట్కమ్ క్లారిఫై చేద్దాం. సో అవుట్కమ్ అయితే ఖచ్చితంగా కొంచెం సైలెన్స్ అయితే నాకు కనిపిస్తుంది. Because me person మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తున్నా ఇక్కడ మీరైతే రిప్లై ఇచ్చే అవకాశం అయితే లేదు. ఒకవేళ ఒకసారి రిప్లై ఇచ్చి మీరైతే తన నెంబర్ బ్లాక్ చేయడమా లేదా మీ మీద మీరు ఫోకస్ చేసుకోవడం అన్నది జరుగుతుంది. సో ఇక్కడైతే కంప్లీట్ రీకన్సిలియేషన్ కానీ ఈ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం కానీ లేదండి, టు బి హానెస్ట్. ఎందుకంటే ఇప్పటివరకు మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు. ఇంత పెట్టిన తర్వాత కూడా మీ పర్సన్ ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. అందుకే ఇక్కడ ఎటువంటి గ్రోత్ లేదు. Because మీరు ఒక కన్ఫ్యూజన్ ఉన్న రిలేషన్షిప్లో అయితే ఉండాలనుకోవట్లేదు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం ఓవరాల్గా. దాని తర్వాత కెరియర్ మెసేజెస్ కూడా చూద్దాం. యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? Two of Pentacles, Ten of Wands and Queen of Wands and Nine of Cups. Major wish fulfillment. So me wishes fulfil అవ్వబోయే టైం ఇది. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే ఎనర్జీ మీ మీదే ఫోకస్ చేసుకోండి, మీ కెరియర్ మీద మీ హెల్త్ మీద ఫోకస్డ్గా ఉండండి. అండ్ టెన్ ఆఫ్ వాండ్స్ ఏంటంటే ఎవరైతే ఓవర్ బర్డెన్ తీసుకుంటున్నారో, అంటే మీరు మోయగలిగే బరువు కన్నా ఎక్కువ బాధ్యతలు మీ మీద తీసుకోవద్దు. అలా తీసుకుంటే మీరు సఫర్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మీరు బ్యాలెన్స్ చేసుకోవడం చాలా కష్టం. సో మీ బాధ్యతలను వేరే వాళ్ళకి అప్పచెప్పండి. అప్పుడు మీరు కొంచెం మీ ఫీలింగ్స్ కానీ మీ ఎమోషన్స్ కానీ మీ టైం కానీ మీ ఎనర్జీ కానీ బ్యాలెన్స్ చేయగలరు. ఓకే, అది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు బ్యాలెన్స్డ్గా ఉండాలి.
సో కెరియర్ వైజ్ మీకు మెసేజెస్ చూద్దాం. కెరియర్ వైజ్ ఎలా ఉండబోతుంది ఇక్కడ నుంచి near future. The Tower, Chariot and Knight of Wands, under the deck King of Wands. So career wise అయితే మీకు కొంచెం ఛాలెంజింగ్ సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి. అంటే ఆపర్చునిటీ దొరికినప్పుడు మీకు ఒక ఎనర్జీ ఉంటుంది. బట్ రైట్ now ఇప్పుడున్న అబ్స్టికల్స్ అవ్వచ్చు, మీ కెరియర్లో వచ్చే డిస్టర్బెన్సెస్ వల్ల మీ కెరియర్ అనేది ఇప్పుడు రైట్ now slow మూవింగ్గా ఉంది. అండ్ నియర్ ఫ్యూచర్ కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. టవర్ మూమెంట్, అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ జరిగే అవకాశం ఉంది. So be prepared. ఒకవేళ మీకు అలాంటిది ఏదైనా జరుగుతుంది అని మీకు అనిపిస్తే దానికి తగ్గట్టు ఎలా మనం జాగ్రత్తగా ఉండాలి అనే ప్రికాషన్స్ అయితే తీసుకోండి. ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. డిసీట్. సో మీలో కొంతమంది చాలా నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. ఎవరైనా గెలిచిన వాళ్ళ గెలుపుని తీసుకోకపోవడం, లేదా మీరు ఓడిపోయి ఎదురోళ్ళు గెలిస్తే దాన్ని కూడా తీసుకోలేకపోవడం, కొంచెం నెగిటివ్గా థింక్ చేస్తున్నారు. And envy, yes. So చాలామంది నెగిటివ్ థింకింగ్లో ఉన్నారండి. మీ మీద మీరు చాలా చాలా వర్కౌట్ చేయాలి. మీ నెగిటివ్ ఫీలింగ్స్ అన్నింటినీ బయటికి పంపించేయాలి. సో హీలింగ్ అండ్ మెడిటేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరికి ఎవరు కాంపిటీషన్ కాదండి, because మనం ఏదైతే చేస్తామో దాన్ని బట్టి మన ఫలితం ఉంటుంది. ఎవరికి ఎవరు కాంపిటీషన్ కాదు, because everyone is different. You are good enough. చూడండి, ఎవరైతే నేను గుడ్ ఎనఫ్ కాదు, నేను వర్తబుల్ కాదు అనుకుంటారు, ఈ మెసేజ్ మీకోసమే. మీరు వర్తబుల్ అండ్ మీరు చాలా మంచివారు. సో మీ గురించి మీరు ఎప్పుడు తక్కువగా ఆలోచించుకోవద్దు. And don't let your past hold you back. So మీరు ఏదైతే పాస్ట్ ఉందో మీకు దాని గురించి ఆలోచిస్తూ ప్రెజెంట్లో స్టక్ అయి ఉండొద్దు. ఒకవేళ అలా ఉంటే మీరు అనుకున్న గమ్యాన్ని చేరుకోవడం కష్టం. And luck is on your side. Luck me side ఉంది, బట్ దానికి మీరు ప్రెజెంట్లో ఉండాలి, కన్సిస్టెంట్ హార్డ్ వర్క్ చేయాలి అండ్ లక్ ఫ్యాక్టర్ కూడా యాడ్ అవుతుంది ఆటోమేటిక్గా. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు వాట్సాప్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు. బట్ రీడింగ్స్కి మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much. Please do share, like and subscribe. Thank you.